Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరికీ కూడా త్వరలోనే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. ఇక కొత్త పెన్షన్లకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి అయితే శుభవార్త చెప్పిందండి. ఇక ఎవరైతే పెద్దవారు పెన్షన్లు తీసుకుంటూ ఇబ్బందులు పడుతుంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా రెండు శుభవార్తలు అయితే చెప్పిందండి. సో పెన్షన్లు అయితే కొత్త విధానంలో అయితే పంపిణీ అయితే చేయబోతుంది. ఏ విధానంలో పంపిణీ చేయబోతుంది, ఈసారి పెన్షన్ తీసుకోవాలంటే మీ అకౌంట్లు కూడా రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్లు ఎవరికైతే లేవో అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లకు సంబంధించి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోండి. ఈ యొక్క మార్పులు ఏంటనేది కూడా మీకైతే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెరిగిన పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్ అయితే ఆరు వేలు ఇస్తున్నారండి. డిజబిలిటీ ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ వారికి అయితే పదిహేను వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్ చూసుకుంటే కనుక ముఖ్యంగా మనకి ఇక్కడ నాలుగు వేలు అయితే పెన్షన్ పంపిణీ చేస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక నలభై ఏడు లక్షల మంది అయితే సామాన్య భద్రత పెన్షన్ పొందుతున్న వారే ఉన్నారండి. మిగతా వారు దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారైతే ఉన్నారు. సో రకరకాల పెన్షన్లు కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుందండి ఇందులోనే కలిపి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఏజ్ అనేది యాభై సంవత్సరాలకే తీసుకొచ్చిందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక యాభై సంవత్సరాల ఏజ్ వారి ఆధార్ కార్డులో వస్తే చాలండి, వారందరూ కూడా కొత్త పెన్షన్ అయితే పొందొచ్చండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే నాలుగు వేలు వస్తుంది, దివ్యాంగ పెన్షన్ అయితే ఆరు వేలు అయితే వస్తుంది, అంతకు మించి ఎక్కువ కూడా వస్తుంది. ఒకవేళ కనుక వికలాంగ పెన్షన్ మీరు అయితే పొందాలంటే కనుక, దివ్యాంగ పెన్షన్ పొందాలంటే కనుక సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకైతే ఈ యొక్క సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తారండి హాస్పిటల్ నుంచి, డిజబిలిటీ సర్టిఫికేట్స్ అనేది. ఈ యొక్క సర్టిఫికేట్ ఉంటే కనుక మీరైతే దివ్యాంగ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అందులో డాక్టర్లు ఎంత డిజబిలిటీ చెక్ మీకు సూచించారో మీకు ఫార్టీ పర్సెంటా ఫిఫ్టీ పర్సెంటా ఎలా అయితే వారు చెప్పడం అయితే జరుగుతుంది. ఆ డిజబిలిటీ పర్సంటేజ్ బట్టి మనకి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ అనేది ఆరు వేలు ఇవ్వాలా, అంతకన్నా ఎక్కువ ఇవ్వాలా, లేదా పదిహేను వేలు ఇవ్వాలా అనేది అయితే ఉంటుందండి. ఓవరాల్గా చూసుకుంటే పదిహేను వేలు పెన్షన్ అయితే పొందొచ్చండి మీరు. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఎవరికైతే ఉంటుందో వారికైతే వస్తుందండి. మిగతా వారందరికీ కూడా ఆరు వేలు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్ అనేది డిజైన్ చేయడం అయితే జరిగిందండి. ఇక ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ చేసే విధానాన్ని అయితే ప్రభుత్వం అయితే చెక్ చేస్తుందండి. అంటే ఏ విధంగా అంటే అందరికీ కూడా డబ్బులు అనేది అకౌంట్లోనే డబ్బులు వేసేలాగైతే చూస్తుందండి. ఎందుకంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం గత మూడు నెలలుగా ఏంటంటే అకౌంట్లో డబ్బులు వేస్తే ఏ విధంగా ఉంటుందనేది మనకు చెక్ చేయడం అయితే జరుగుతుందండి. రెండు నెలలు అయితే ఆల్రెడీ అకౌంట్లో డబ్బులు వేసినప్పుడు ఏంటంటే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది త్వరగా అయితే ఫినిష్ అయింది. ఇక మూడో నెల కూడా మనకి పర్టికులర్గా ఎక్కువ మంది స్నాప్ను వాడుకుండి పంపిణీ చేస్తే త్వరగా అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేశారండి, ఫాస్ట్గానే అయింది. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ అయితే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ అప్డేట్ తీసుకురాలేదు కాబట్టి, ఇంకా వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి పెన్షన్ పంపిణీ చేసే విధానంలో ఏంటంటే అకౌంట్లోనే డైరెక్ట్ డబ్బులు వేసేస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో వీలైతే కనుక ఆగస్టు మనకి ఒకటి రెండు మూడు తేదీల్లో ఏదైతే మనకి పెన్షన్ వస్తుందో ఆ యొక్క పెన్షన్ అయితే అకౌంట్లో కూడా వేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ఇక పెన్షన్ పంపిణీ చేసే విధానం కొంతమందికి అయితే ఇంటికి వచ్చి అయితే ఇస్తారండి. ఎవరైతే దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వారికి, మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉంటారో వారు, నడవలేని వారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి కంపల్సరీ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. వారికైతే అకౌంట్లో అయితే వేయరు. సో వాళ్ళందరికీ కూడా ఒకవేళ తంబు పడకపోతే కనుక డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసుకుంటే డబ్బులు అయితే అట్ the same టైమే అదే రోజు అక్కడే మీకైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇందులో ఎటువంటి మార్పు లేదు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త టెక్నాలజీని అయితే తీసుకొచ్చింది. మొబైల్లోనే ఒక యాప్ అయితే ఎక్కించుకుని వారైతే డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసుకుంటే ఇచ్చేయడం జరుగుతుందండి డబ్బులు అయితే. ఈ విధంగా అయితే మనకి డబ్బులు అయితే పెన్షన్దారులకి అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎవరైతే ఉన్నారో కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు, సో వాళ్ళకి సంబంధించి కూడా మనకి అతి త్వరలో అయితే శుభవార్త అయితే రాబోతుందండి. పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే కనుక మీరైతే ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకోని వారు ఉంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి వారందరూ యాభై సంవత్సరాలు దాటితే చాలు, వారందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకుంటూ అయితే పెట్టుకోండి. దివ్యాంగులు అయితే కనుక మీరైతే డిజబిలిటీ సర్టిఫికెట్ ఏదైతే ఉంటుందో అది రెడీగా పెట్టుకోండి. ఇక సామాన్య భద్రతా పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే కనుక కంపల్సరీ మీ దగ్గర అయితే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది మీకు పర్ఫెక్ట్గా ఉండాలి. దాంతోపాటే మీకు వయసు యాభై సంవత్సరాలు అయితే దాటి అయితే ఉండాలండి. యాభై సంవత్సరాలు ఉన్నా పర్లేదు. ఒకవేళ కనుక మీరు ఆధార్లో ఎటువంటి మార్పులు చేసుకున్నా ఏజ్కి సంబంధించి కానీ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి కానీ ఇవన్నీ చేసుకుంటే కనుక మార్పు అనేది కంపల్సరీ ఆధార్ హిస్టరీ అయితే ముందుగా తీసుకుని రెడీగా అయితే పెట్టుకోండి. సో తర్వాత మీ దగ్గర నుంచి అయితే అడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి చాలా ఫేక్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఫేక్గా పెన్షన్ పొందుతున్న ఉన్నారో అలాంటి వాళ్ళని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది, వాళ్ళని అయితే తీసేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టయితే మీరైతే చూసుకోండి. ఇక ఎవరైతే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆధార్ కార్డుతో పాటే క్యాష్ టు ఇన్కమ్ కూడా రెడీగా చేసుకుని అయితే పెట్టుకోండి. రీసెంట్గా అప్లై చేసుకుంది ఏదైతే ఉంటుందో అదైతే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అప్పుడే మీకైతే ఒక కొత్త పెన్షన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. చాలా వరకు అయితే గుర్తుంచుకోండి ఈ విషయాలన్నీ కూడా. సో దీంతో పాటే పాన్ కార్డు కూడా మీరైతే ముందుగా అప్లై చేసుకుని రెడీగా అయితే పెట్టుకోండి. ఏజ్ ప్రూఫ్ కోసం అయితే మీ దగ్గర అయితే తీసుకుంటారు కంపల్సరీ. డిఫరెంట్ డాక్యుమెంట్స్ అయితే వారైతే చెక్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఏజ్ అనేది సడలింపు చేశారండి. యాభై సంవత్సరాలకే ఇప్పుడు సామాన్య భద్రతా పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా కీలకం అవుతాయండి పెన్షన్ అప్లై చేసుకునే టైంలో. ఇక దీంతో పాటు యొక్క మనకి ఈ యొక్క రెండు డాక్యుమెంట్స్తో పాటే రేషన్ కార్డు ఉన్న వారికి అయితే మనకి పెన్షన్ అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు కూడా మీరైతే పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే కనుక రేషన్ కార్డు వచ్చేలా అయితే మీరు చూసుకోండి. మీరైతే ఆ యొక్క కార్డు ఏదైనా అడాప్ట్ చేసుకుని లేదా అందులో మీరు స్ప్లిట్ ఏదో చేసుకుని మీకు రేషన్ కార్డు ఉండేటట్టు మ్యాక్సిమం చూసుకోండి. పెన్షన్లు అయితే త్వరగా ఇష్యూ అవ్వే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ రేషన్ కార్డులు అయితే ఇక్కడ ఉంటాయండి. సో దీంతో పాటు మీ దగ్గర ఇతర డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రెడీగా చేసుకుని అయితే పెట్టుకోండి. ఇవన్నీ మీకు ఏమన్నా కనుక మీకు ఒక కిడ్నీ డయాలసిస్ చేసుకున్న ఇతర అనారోగ్య సమస్యలు ఏమన్నా మీకు ఉన్నా కూడా అవన్నీ డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకొని మీరైతే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ కూడా పొందే అవకాశం అయితే ఉంటుందండి. డాక్యుమెంట్స్ అన్నీ ఉండడం వల్ల మీకైతే త్వరగా పెన్షన్ మంజూరు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ ప్రిఫరెన్స్ అనేది వారైతే తీసుకోవడం జరుగుతుంది అక్కడ. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్దారులకు ప్రజెంట్ అయితే ఇప్పటికైతే ఇవైతే సరిపోతాయండి. దీంతో పాటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక వీటన్నిటి కూడా మనకి జిరాక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. జిరాక్సెస్ అన్నీ కూడా మీరు తీసుకోండి. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే ఇక్కడ మనకి అవకాశం అయితే కల్పిస్తారండి. ఎందుకంటే ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉండదు. మీకైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు సచివాలయంలో. ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మీరైతే ఫిల్ చేసేసుకోండి, వాళ్ళకి ఇచ్చేస్తే వారైతే అప్లై చేసేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకి డైరెక్ట్ మీకైతే ఆఫ్లైన్లోనే జరుగుతుంది. పేపర్లో పేపర్లో మీకు ఇస్తారు. ఆ యొక్క పేపర్లో మీ సంతకం కూడా వాళ్ళైతే సిగ్నేచర్ తీసుకుంటూ వాళ్ళే ఆన్లైన్లో అప్లై చేసేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ప్రజెంట్ అయితే మనకి సచివాలయంలో ఆల్రెడీ ప్రాసెస్ ప్రొసెసర్ అయితే మనకి ఆల్రెడీ స్టార్ట్ అవుతుందండి. అంటే మనకి ఇంకా అప్లికేషన్స్ అనేది మనకి ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు నమూనాలు అయితే చెక్ చేస్తున్నారండి. ఈ విధంగా ఈ విధంగా అని చెప్పి చెక్ చేస్తున్నారు, ఇంకా తీసుకోవట్లేదు. మనకి అతి త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా మొదలు కానున్నాయి. ఇంకెవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా పెన్షన్ ఏదైతే కొత్త పెన్షన్ ఇస్తున్నారో ఇప్పుడు డైరెక్ట్ వారికి అయితే నాలుగు వేలు ఇక ఆరు వేలు దివ్యాంగ పెన్షన్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. అతి త్వరలో ఈ యొక్క పెన్షన్దారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పనుందండి. ఇక ఎవరైతే యాభై సంవత్సర యాభై సంవత్సరాలు దాటి ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా పెన్షన్ అయితే రాబోతుంది. వీరందరూ కూడా కంపల్సరీ ఒక డాక్యుమెంట్స్ పెట్టుకుని అయితే రెడీగా ఉండండి. సో ప్రభుత్వం నుంచి ఈ యొక్క పెన్షన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వెంటనే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.